అస్సలాము అలైకుం. ఇవాళ నేను నా కిచెన్లో ముతబ్బల్ చేస్తున్నానండి. ఇది టర్కిష్ డిష్. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా బాగా నచ్చుతుందనమాట. తప్పకుండా ఒక క్లిప్ కూడా మిస్ చేయకుండా నా వీడియోని వాచ్ చేయండి. చాలా టేస్టీ డిష్ను తయారు చేసుకొని తినండి. రండి, ఇప్పుడు మనము ముతబ్బల్ చేసుకొని తిందాము. ఒక పెద్ద వంకాయను తీసుకొని దీన్ని పొయ్యి మీద సన్నటి మంట మీద అటు ఇటు తిప్పుతూ బాగా మెత్తబడేంత వరకు కాల్చుకోవాలన్నమాట. వంకాయ లోపల నుంచి కాలి బాగా పొగలు వస్తున్నాయి. ఇలా కాల్చుకోవాలండి. లోపల నుంచి బాగా కాలిపోయింది ఇది చూడండి. ఇలా ఒత్తుకుంటే ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద నుంచి ప్లేట్లోనికి తీసేసాను. పైన ఉన్న తొక్కనంతా తీసేసి లోపల గుజ్జునంతా వేరు చేయాలి. ఇప్పుడు మనము వంకాయని ఇలా తోలంతా తీసేసానండి. ఇప్పుడు దీన్ని మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. ఒక 10 to 12 pepper corns, half teaspoon ఉప్పు, ఒక 8 నుంచి 10 వరకు గార్లిక్ క్లోవ్స్ అండి. వీటన్నింటిని మిక్సీలో గ్రైండ్ చేసి వీటిల్లోనికి వేస్తున్నానండి. ఫుడ్ ప్రాసెసర్లోనికి మ్యాష్ చేసిన వంకాయను వేసాను. మిరియాల పొడి, గార్లిక్ పేస్ట్ వేసాను. ఇప్పుడేమో 100 గ్రామ్స్ యోగర్ట్ వేస్తున్నానండి. గట్టిగా పెరుగును మనము వడపోల్చి వేసుకోవాలి. 100 గ్రామ్స్ తాహిని పేస్ట్ వేస్తున్నానండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో నేను లింక్ పెడతాను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో. ఇందులోనికి 100 గ్రామ్స్ ఆఫ్ ఆలివ్ ఆయిల్ వేయాలండి. 50 ml 2 lemon juice వేస్తున్నాను. ఇప్పుడు అన్నిటిని కలిపి పల్స్ మోడ్లో విప్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎంతో రుచికరమైనటువంటి ముతబ్బల్ను నేను డిష్ అవుట్ చేశాను. చూడండి, నోరు ఊరిపోతుంది కదా. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని తిన్నారంటే ప్రతిసారి ఇదే కావాలని అడుగుతారు పిల్లల నుంచి పెద్దల వరకు. ఇది టర్కిష్ డిష్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నా రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.